స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో వైటీసీ భవనంలో కొన్నేళ్లుగా గిరిశిఖర గ్రామాలకు చెందిన గర్భిణీలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సాలూరులో వసతి గృహాలు ఏర్పాటు చేశారు. అప్పట్లో ఏఎన్ఎంలను, డ్రైవర్లను నియమించారు. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ నుంచి విధులు నిర్వహిస్తున్నప్పటికీ టైంకు జీతాలు ఇవ్వకపోవడంపై వీరి జీవితాలు గందరగోళ పరిస్థితుల్లో ఉండేవని, మూడేళ్లుగా ఎటువంటి జీతాలు చెల్లించకపోవడంతో వీరు సంబంధిత జిల్లా అధికారులకు తమ గోడును మొరపెట్టుకున్నారు. నిధులు లేకపోవడం వల్ల అధికారులు వీళ్ళని తాత్కాలికంగా విధులకు రావద్దని, నిధులు వచ్చిన తర్వాత మేము మిమ్మల్ని తిరిగి విధుల్లోకి తీసుకుంటామని చెప్పి పంపేశారని, ప్రస్తుతం ఏరియా హాస్పిటల్ సిబ్బందిని వీరి స్థానంలో విధులకు పంపడంపై వీళ్లు తీవ్ర ఆందోళనకు గురి అవుతున్నారు. కొన్నేళ్లుగా సేవలు అందిస్తున్న వారిని ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
దేవి, నేను సాలూరు వైటీసీ ప్రెగ్నెంట్ ఉమెన్ హాస్టల్లో నేను పనిచేస్తున్నాను ఏఎన్ఎంగా. అయితే గత ఏడు సంవత్సరాలు బట్టి మేము వర్క్ చేస్తున్నాం ఇక్కడ. రెండు వేల పద్దెనిమిది పదహా పదహారు తేదీ సెప్టెంబర్ నెల నుంచి మేము ఇప్పటి వరకు పనిచేస్తున్నాము. అయితే ఏడు సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ మాకు గత ఏ మూడు సంవత్సరాలుగా మాకు జీతాలు లేవు. అయితే గర్భిణీలు ఏడో నెల నుంచి తొమ్మిదో నెల వరకు వచ్చినంత వరకు మా దగ్గర ఇక్కడికే వచ్చి స్టే చేసి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చింది యోగా నుంచి వాళ్ళకి ప్రతి మెడిసిన్ అదే మెడిసిన్స్ ఇవ్వడం కూడా, చెకప్స్ తీసుకెళ్ళడము, ఐరన్స్ పెట్టించడము, అలాగే వాళ్ళకి డెలివరీ టైంలో కూడా మేమే దగ్గరుండి వాళ్ళ ఏఎన్ఎంస్కి ఆశాలకి ఇన్ఫామ్ చేసి వాళ్ళకి హ్యాండింగ్ ఓవర్ ఇచ్చినంత వరకు కూడా మేమే బాధ్యులుగా ఉంటున్నాము సార్. జీతాలు లేవని చెప్పి మేము అడగడానికి వెళ్ళేసరికి మాకు బడ్జెట్ లేదని చెప్పడము, ప్రతిసారి మేము వన్ ఇయర్ వన్ ఇయర్కి పెండింగ్ ఉన్నప్పుడల్లా మేము వెళ్ళేటప్పుడు మీకు బడ్జెట్ లేదు, మీకు వస్తుంది, మీరు చెయ్యండి అనేసి చెప్పేవారు. ఇప్పుడైతే మూడు సంవత్సరాలుగా మాకు బడ్జెట్ లే లేదని చెప్పి కూడా ఆ మాట కూడా అనకుండా మీకు పూర్తిగా మీరు తొలగిపోండి, మీ ప్లేస్లో ఏరియా హాస్పిటల్ నుంచి రెగ్యులర్ స్టాఫ్ని మేము పెట్టి మేము వర్క్ చేయిస్తామని చెప్తున్నారు. మేము ఇంత కష్టపడి చేసాము, మాకు ఎటువంటి శ్రమ గుర్తించకుండా మాకు రోడ్డును పడేశారు సార్. మా కుటుంబాలతో సహా మేము ఇప్పుడు రోడ్డును పడిపోయి ఉన్నాము. శాలరీస్ ఇవ్వకుండా మీకు ఈ డ్యూటీల నుంచి తొలగిపోండి అనేసి చెప్తున్నారు. ఎంతవరకు న్యాయం సార్ ఇది? మాకు మాకు ఇదే మాకు ఇదే ఉద్యోగం అని చెప్పి దీని మీద ఆధారపడి మేము మా కుటుంబాలతోనూ మా పిల్లలతోనూ మేము ఎంతో భారం కలిగి ఇదే ఈ శాలరీతోనే మేము బతకాలి అన్న దీంతో మేము ఉన్నాము. ఎప్పటికైనా మా పెండింగ్స్ మాకు అందుతాయి అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాము. కానీ జాబ్ సెక్యూరిటీ జాబ్ సెక్యూరిటీ మాకు కావాలి సార్. మాకు పెండింగ్ శాలరీస్ కూడా మాకు ఇప్పిస్తారని మేము కోరుచున్నాము.
ఐటీసీలో రెండు వేల పద్దెనిమిది పదహారు తేదీ సెప్టెంబర్ తొమ్మిదో నెలలో జాయిన్ అయ్యాను. మేము అప్పటి నుంచి కూడా విధుల్లో జ ఉద్యోగం చేస్తూనే ఉన్నాము. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఎప్పుడు కూడా సెలవు కానీ ఏది పెట్టకుండా ఉద్యోగం చేసేవాళ్ళమి. మా కుటుంబాలు ఒగ్గిసి ఇక్కడ ఉద్యోగం చేసేవాళ్ళమి. మూడు సంవత్సరాల నుంచి జీతాలు లేకపోయినా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు పడినా, లాక్డౌన్లో కూడా ఎన్నో ఇబ్బందులు పడి మేము వచ్చి ఇక్కడ డ్యూటీలు చేసేవాళ్ళమి. అప్పటికే మాకు కరోనా వచ్చినప్పుడు కూడా పేషెంట్లతో ఉండి మాకు కరోనా వచ్చినప్పుడు కూడా మేము సెలవు పెట్టకుండా ఇక్కడ ఉద్యోగాలు చేసాము. పిహెచ్సిలు అంటూ కూడా క్యాస్లీలో పిహెచ్సిలో ఇలా వేసేటప్పుడు కూడా మేము డిప్యుటేషన్ మీద వెళ్ళి ఆ విధులు నిర్వహించాము. వాళ్ళు చెప్పినట్లుగా అన్నీ చేసాము. కానీ ఇప్పుడు మీకు బడ్జెట్ మేము అడగడానికి వెళ్ళేసరికి మా ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోవడం వల్ల, మా కుటుంబ సమస్యల వల్ల మేము వెళ్ళి జీతాల గురించి అడిగాము. అడిగితే మీకు బడ్జెట్ లేదు అని అంటున్నారు. బడ్జెట్ ఎప్పుడు ఉంటుంది సార్, ఎప్పుడు ఉంటుంది? ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నారు. మరి మా పరిస్థితి ఏంటని మేము అడిగేసి వచ్చామండి. వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు మీరు రెండు నెలలు ఆగండి, మీ మీ ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చి రెండు నెలలు చేస్తామని అంటున్నారు. మేము బడ్జెట్ ఉన్నప్పుడు చేసాము, లేనప్పుడు చేసాము. ఈ రెండు నెలల బడ్జెట్ లేనంత మాత్రాన్ని మేము ఆగిపోతామని మేము ఏ రోజు చెప్పలేదు. మా ప్లేస్లో వేరే మేము ఉంటుండగా మా ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చి చేయడానికి ఎంతవరకు న్యాయము? మేము చెయ్యమంటే కదా వేరే వాళ్ళు వచ్చి మా ప్లేస్లో చెయ్యాలి. మేము బడ్జెట్ ఉన్నా మాకు జీతాలు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము చేస్తామని అంటాము. అలాంటి టైంలో చేసేటప్పుడు మేము ఈ రెండు నెలల్లో ఎందుకు మేము చేయకుండా ఉంటాము? అందుకే మా ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చి చేస్తే మేము ఒప్పుకోమని చెప్పాము. మా పనులు మేము చేస్తాము. మా మేము పేషెంట్ల విషయంలో ఎప్పుడు ఎలాంటి ఇది చేయలేదు. మేము వాళ్ళకి సురక్షితంగా డెలివరీ అయిపోయిన తర్వాత ఇంటికి సురక్షితంగా పంప పంపుతాము. ఎన్నోసార్లు కేసుతో పాటు మేము విజయనగరం కూడా వెళ్ళాం. అటు నుంచి కూడా మా మా సొంత డబ్బులతో మేము ఛార్జీలు కట్టుకొని వచ్చేవాళ్ళమే. అలాంటి పరిస్థితులు కూడా మేము భరించాము. కానీ ఇది కరెక్ట్ కాదు. ఈ రెండు నెలలు మీరు ఆగండి, మేము వేరే వాళ్ళు ఏరియా హాస్పిటల్ సిబ్బంది వచ్చి ఒక రెండు నెలలు చేస్తారు, బడ్జెట్ వచ్చినప్పుడు మీకు ఇస్తామని అంటున్నారు. బడ్జెట్ వస్తే మేము చేస్తాము, లేదంటే చేయమని మేము ఏ రోజు అనలేదు కదా. ఇది ఎంతవరకు కరెక్ట్? మమ్మల్ని సైడ్ చేయాలని చూస్తాండ్రు. ఇది ఎంతవరకు న్యాయం? జీతం లేకన్నా చేస్తాను, కానీ మా ఆర్థిక పరిస్థితులు కూడా గ్రహించి మాకు ఉన్న ఇదే ఈ రెండు నెలల్లో మూడు నెలలకైనా ఒకసారి వెయ్యండి అని అంటానని తప్ప వెంటనే వేసేయండి అని ఏ రోజు మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. మేము ఇబ్బంది పడ్డాం కానీ వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు. ఐటీడీఏ వాళ్ళు కూడా మేము ఇబ్బంది పెట్టలేదు.